సో మీరు ఫస్ట్ టైం అంటే బోల్డ్గా న్యూడ్గా యాక్ట్ చేసినప్పుడు మీకు ఏమనిపించింది అసలుకి? షూట్ అయిన తర్వాత తప్పు చేస్తున్నానా లేకపోతే ఏమనిపించలేదా?
ఆహా! అట్లేం అనిపియలేదు. ఫస్టు ఆహ్, షూట్ పెట్టినప్పుడు ఏం చేశారంటే నాకు బాగా గుర్తు, ఫోటో షూట్ పెట్టినప్పుడు ఆహ్, అప్పుడు ఏమైందంటే ఒక శారీ కట్టుకుని నడుం దాకా ఉంటది. బ్లౌజ్ ఏముండదు. ఇది పైట ఉంటదనమాట. ఆ పైట తీసి ఇలా పెట్టి ఇలా ఇలా పెట్టి ఉండాలి. బ్యాక్ సైడ్ ఫోటో ఫేస్ వస్తదనమాట. అయితే కెమెరా అతను వెనకనే ఉన్నాడు. కానీ హ్మ్. ఆహ్, లైట్ హ్యాండిల్ చేసే పర్సన్ అక్కడే ఉన్నాడు ముందు. కానీ ఫోటో మంచిగా రావాలి. ఆహ్, అలా అలా కొన్ని కొన్ని సీన్స్ అప్పుడు ఆహ్, <tsk> అది అదనే కాదు, ఈవెన్ రొమాంటిక్ షార్ట్ ఫిల్మ్స్ చేసేటప్పుడు గూడా మేము ఎలా అంటే ఇప్పుడు మనం షూట్ చేసిన తర్వాత లక్ష మంది చూడని, కోట్ల మంది చూడని. కానీ షూట్ చేసేటప్పుడు ఒక <tsk> కంఫర్ట్‌నెస్ ఉండాలి. ఈ అందరూ ఇలాగ చూసి చుట్టుపక్కలంతా నుంచొని చూస్తే చిన్న అన్‌కంఫర్ట్ అనిపిస్తది. కొద్దిగా ఫ్రీడమ్ ఉండాలి. అంటే చేసే దానిపైన మనం కాన్సంట్రేషన్ చేయగలగాలి. సో, అలా కొన్ని కొన్ని సార్లు ఆహ్, కొద్ది కొద్దిగా అనిపిస్తది అట్లా. Feeling shy or something uncomfort అనిపిస్తది. కానీ అట్లాంటప్పుడే ఇంకా ఇప్పుడు మనం ఏదైనా పైనుంచి దూకాలన్నప్పుడు మనం బాగా ప్రిపేర్ అయితాం కదా! ఇది చేయాలి తప్పదు అన్నప్పుడు మనం ఓకే. అలా అలా అనమాట. అలా నన్ను నేను ప్రిపేర్ చేసుకునేది. No, I have to do this one. ఇది చేయాలి, ఇది చేయాలి అనేసి నాకు నేను ప్రిపేర్ చేసుకొని అవుట్‌పుట్ మంచిగా రావాలి. అది వీడియో గానీ, ఏదైనా గానీ అనమాట. అందుకని అందరూ డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ చాలా చాలా లైక్ చేసేవాళ్ళు నన్ను. అంటే వర్క్‌కి చాలా డెడికేటెడ్‌గా ఉంటది. షూట్‌కొచ్చిన తర్వాత ఏ రోజు కూడా నాకు అది కావాలి, ఇది కావాలి అని అడగదు. పేమెంట్ విషయం కూడా ఏం డిమాండ్ చేయదు. మంచి అమ్మాయి. ఆహ్, చెప్పినట్టు చెప్పిన దానికన్నా ఎక్కువే చేస్తది. టైమింగ్ అలా నా నాకు బాగా తెలుసు, షూట్‌కొచ్చిన వాళ్ళందరూ టైంకి గొడవ చేస్తుంటారు. మేమెళ్ళిపోతాం, టైం అయిపోతుంది అట్లా. నేనేం లేదు. ప్రతి షూట్‌లో షూట్ చేస్తాము. లాస్ట్‌లో ఒక షవర్ సీన్ అయితే పక్కా చేస్తాం. నాతో షూట్ అంటే ఫస్ట్ అంతా అన్నీ చేసి లాస్ట్‌లో ఫుల్ తడిపేసి ఇలా చలికి వణుక్కుంటా అంటే ఆ వెట్ బాత్ షవర్ సీన్ బాగొస్తదని చెప్పేసనమాట. అట్లాగా ప్రతి ఒక్కళ్ళకి చాలా కంఫర్ట్ అనమాట.
మీ పర్సనల్ లైఫ్లో పెళ్ళైన తర్వాత మీ హస్బెండ్ మీ మదర్తో కనెక్ట్ అయ్యాడు, మీకే రెడ్ హ్యాండెడ్గా దొరికాడు అని చెప్పేసి విన్నాను, నిజమేనా?
హ్మ్. ఆ! యాక్చువల్లీ అది ఏమైందంటే, మా మమ్మీ చాలా పెళ్లి సంబంధాలు నాకు చూసింది. అది కూడా ఎందుకంటే ఇక పక్క పక్క వాళ్ళందరూ అడుగుతారు కదా చుట్టాలు. మా అమ్మాయికి పెళ్లయిపోయింది. మీ అమ్మాయికి చేయరా అట్లా ఇట్లా అన్నప్పుడు వాళ్ళు కూడా అన్ అనుకున్నారనమాట. మా మమ్మీ పెళ్లి చేయాలి అనేసి పెళ్లి సంబంధాలు చూసేసరికి, పెళ్లి సంబంధం అంటే ఎవరైనా అంటారు. Swathi Naidu Swathi Naidu ఆ పిల్ల రొమాంటిక్ షార్ట్ ఫిల్మ్ చేస్తది. ఆ పిల్లకి అనేసి అట్లా కొద్దిగా బ్యాడ్ బ్యాడ్‌గా మాట్లాడడం అట్లా జరిగింది. మా డాడీకి అయితే అసలు నాకు పెళ్లి చేయాలనే లేదు. ఎందుకంటే నేను సంపాదించింది మొత్తం మా డాడీకి, హ్మ్, మా పేరెంట్స్‌కి ఇస్తా నేను. సో, మా డాడీ కొద్దిగా మేబీ, మేబీ కాదు కొద్దిగా సెల్ఫిష్‌గా అనమాట. ఇప్పుడు పెళ్లయిపోతే మళ్ళా ఎలాగా? అదే పెళ్లి కాకపోతే మన మనతోనే ఎప్పటికి అలాగా. అంటే కొందరు పేరెంట్స్ పిల్లలు బావుంటే చాలు అనుకుంటారు. మా పేరెంట్స్ ఏంటంటే నేనేమైపోయినా పర్లేదు, వాళ్ళు బావుండాలి అనుకునే రకం అనమాట.